అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు పర్సనాలిటీ, రచన భానుమతి రామకృష్ణ గారు. వెంకట్ వచ్చాడు నెల్లూరు నుంచి. వాణ్ణి చూచిన వెంటనే ఎవరికైనా నవ్వొస్తుంది. ఎందుకు అంటే చెప్పలేం. కొంతమందిని చూడగానే నవ్వొస్తుంది. మరి అలాంటి వాళ్ళ ఆకారాలు కూడా తమాషాగానే ఉంటాయి. వెంకట్ గట్టిగా గాలి కొడితే పడిపోయేంత సన్నగా ఉంటాడు. మరి పొట్టి కాదు, పొడుగు కాదు. పాలిపోయిన తెలుపు రంగుతో, కాస్త ఎత్తుపళ్లతో, సడన్గా చూస్తే ఒక కర్రకు రెండు చేతులు కాళ్ళు తగిలించినట్లుంటాడు. పర్సనాలిటీ లేని వెంకట్ చూడ్డానికి 16 ఏండ్ల వాడిలా ఉంటాడు. అసలు ఇతనికి 27 ఏండ్లంటే ఎవ్వరూ నమ్మరు. పెండ్లీడు దాటిపోతుందని అందరూ అంటుంటే ఆ బెంగతో వెంకట్ ఇంకా చిక్కి శల్యం కావడం మొదలెట్టాడు. మద్రాసులో వాడి అక్క బావ వాళ్ళంతా ఉన్నందువల్ల నెలకు కనీసం 2 తడవలైనా మద్రాసు వస్తుంటాడు. వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చి మా అత్తగారిని చూసి కాసేపు కబుర్లు చెప్పి వెళ్తుంటాడు వెంకట్. మా అత్తగారికి అక్క కూతురు మనవడు. వెంకట్ వచ్చినప్పుడల్లా, అదేమిట్రా వెంకు, నీ ముఖం రాను రాను పెంకులాగా తయారవుతుంది, బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికిరాదంటారు. మీ నాన్న నీకు పెళ్ళి పేరెంటాలు చేయదలుచుకోలేదా? ఏం నీకు ఉద్యోగం దొరికి కూడా 2 ఏళ్ళయిందే, ఇంకా ఎందుకు ఆలస్యం అని అడుగుతుంటారు. అప్పుడే ఏం తొందరలే అవ్వా అని వెంకట్ పై పైకి అలక్ష్యంగా అన్నా లోపలవాడు పెళ్లి దిగులతోని కుమిలిపోతున్నాడని మా అందరికీ తెలుసు. 2 ఏండ్ల క్రితం వెంకట్ అన్న పెళ్లి కావడం, భార్య తరపు వాళ్ళు పిల్లను అత్తారింటికి పంపకుండా అల్లుణ్ణే ఇల్లరికానికి రమ్మనడం, ఏడాది క్రితం పెళ్ళైన వెంకట్ అక్క కాపురం ఇంకా కుదుట పడకపోగా కోర్టు దాకా వెళ్ళడం, ఆ గొడవలతో సతమతమవుతున్న వెంకట్ తల్లిదండ్రులు వెంకట్కి అసలు పెళ్ళే చెయ్యం పొమ్మన్నారు. అక్క పెళ్ళి అట్లా, అన్న పెళ్ళి ఇట్లా అయిందని నా పెళ్లి సంగతే ఆలోచించడం మానేశారవ్వా అన్నాడు ఒకసారి వెంకట్. వాడు పాపం ఎంత బాధపడుతున్నాడో మా అత్తగారి దగ్గర కూర్చుని చెబుతుంటే ఆమెకే కాకుండా విన్న మాకు కూడా జాలి వేసేది వాడి పరిస్థితికి. ఇలాంటి మొండి పెళ్లి కేసులు టేకప్ చేయడంలో సరదా పడే మా అత్తగారు, చీ పిచ్చి కుంక, దిగులు పడవాక, మంచి సంబంధం నీకు నేను చూస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ వెంకట్కి హామీ ఇచ్చారు. వెంకట్ మా అత్తగారి మాటలకు పొంగిపోయాడు. ఇక ప్రతిసారి వచ్చినప్పుడంతా మా అత్తగారికి మరిచిపోకుండా కలకండ, ద్రాక్ష, కమలా పండ్లు తెచ్చి ఇవ్వడం మొదలెట్టాడు.
వాడి భక్తికి మెచ్చిందా అన్నట్లు మా అత్తగారు వారం రోజులు తిరగకుండానే ఓ సంబంధం చూశారు. ఈ సంగతి వెంకట్కి చెబుతూనే వాడు సంతోషంతో ఉక్కిరి బిక్కిరై పైకి కనిపించకుండా ఉండడానికి నానా తంటాలు పడ్డాడు. 2 అంగుళాల వెడల్పు, 12 అంగుళాల పొడవు గల మునక్కాడ లాంటి వాడి ముఖంలో ఏ ఎక్స్ప్రెషను దాగదు. మరి పిల్లనెప్పుడు చూద్దాంరా అని అడిగారు మా అత్తగారు. నాన్నను కనుక్కోండవ్వా, ముందుగా మేం వెళ్ళకూడదంటారు నాన్న. అన్న పెళ్ళికి కూడా పిల్లను మొదట నాన్నే వెళ్ళి చూసొచ్చారు. పెళ్ళి అయిందాకా పిల్ల మా అన్నను చూడనే లేదు. మమ్మల్ని ముందుగా చూస్తే ఏ తండ్రి పిల్లనివ్వడు, పిల్ల చేసుకోదట. నాన్న మరీ అన్యాయంగా మాట్లాడతారవ్వా అని వెంకట్ చెబుతుంటే, ఇదేం విడ్డూరంరా, పెళ్ళంటే నూరేండ్ల పంట, కండ్లకు గంతలు కట్టి చేస్తారా పెళ్ళిండ్లు? అందుకేనా మీ అన్న పెళ్ళి అట్లా అయింది. అసలు పెళ్లి చూపులంటూ లేకపోతే పిల్ల నీకు నచ్చొద్దా, పిల్లకు నువ్వు నచ్చొద్దా? పిల్ల ఒప్పుకుంటే చాలవ్వా, నేను చూడక్కర్లా అన్నాడు వెంకట్ దిగులుగా. మర్నాడే మా అత్తగారు వెంకట్తో సహా గూడూరు వెళ్ళారు పిల్లను చూసి రావడానికి. ఆ రాత్రే తిరిగి వచ్చారు చిర్రు బుర్రులాడుకుంటూ మా అత్తగారు. వెంకట్ షేక్స్పియర్ ఫోజులో కనిపించాడు. ఏమిటి సంగతి అంటే, వెంకట్ కంటే ఆ పిల్ల 6 ఏండ్లు పెద్దదట. వివరాలు తెలుసుకోకుండా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చారు. ఛార్జీలు దండగైనాయంటూ విసుక్కున్నారు. వెంకట్ జీవితంలో తొంగి చూసిన వెలుగురేఖ మళ్ళీ మాయమయ్యింది. అక్కడే ఇంకో పిల్ల ఉందంటే వెళ్ళి చూశారట మా అత్తగారు. ఆ పిల్ల అన్ని విధాలా బాగానే ఉందట. కానీ వెంకట్ని చూడగానే అసలు నాకు పెళ్ళే వద్దు అనేసిందట. మా అత్తగారు వెంకట్ కోసం మళ్ళీ 2-3 సంబంధాలు చూశారు. ఏ పిల్లను చూడబోయినా వెంకట్ని చూసిన వెంటనే మాకు పెళ్ళి వద్దు అనడం మొదలెట్టారు. మరీ ఇంత గాలికి పడిపోయేంత సన్నగా ఉంటే ఎట్టారా, ఏదో పర్సనాలిటీయా పరశురామాల్టీయా, ఎత్తుబారం నాకేం తెలుసు, ఎవళ్ళు చూసినా నీకా పర్సనాలిటీ లేదంటున్నారా, ఏదన్నా తిని కాస్త బలం పట్టు అన్నారు మా అత్తగారు. వెంకట్కి ఇదొక కొత్త సంకటం పట్టుకుంది. ఏం తింటే బలపడతారు, లావవుతారు, పర్సనాలిటీ వస్తుంది అంటూ కనిపించిన వాళ్ళందరినీ అడిగాడు వెంకట్. ఎవరికి తోచింది వాళ్ళు చెప్పారు. వారం రోజులు అడిగాడు వెంకట్. ఎవరికి తోచింది వారు చెప్పారు. వారం రోజుల తరువాత వెంకట్ ముఖం లోతుకు ఈడ్చుకుపోయి గుడ్లు బయటకొచ్చి పళ్ళు మరి కాస్త పైకొచ్చి నీరసంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చాడు.
వెంకట్ చేతిలో మందు సీసా చూసి, ఏమైందిరా ఇట్లా ఈడ్చుకుపోయావేమిటి, ఉన్న పర్సనాలిటీ కూడా ఊడ్చిపెట్టుకుపోయిందే అని అడిగారు మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ. వాడు చెప్పలేక చెప్పలేక చెప్పాడు. బాగా బలం పట్ట లావుగా అవ్వాలంటే ఏం తినాలని ఎవరినో అడిగితే రోజు ప్రొద్దుటే అర్ధసేరు వెన్న తినమన్నారట. అంతే, మరునాడు ప్రొద్దుటే అతి బలవంతంగా అర్ధసేరు వెన్న మింగాడట. అవ్వ, ఇదేం అన్యాయంరా, ఇట్లా ఎవరైనా చేస్తారా? ఆ చెప్పిన తలమాసిన వాడెవడంట అర్ధసేరు వెన్న, ఇంకేమైనా ఉందా? కడుపు డోక్కు పోదు. అదే అవ్వా జరిగింది. తిన్న వెంటనే కడుపులో పోట్లు, దాంతో కూడా మా నాన్న తిట్లు. ఆ తపన ఆరాటానికి తట్టుకోలేక నేల మీద పడి పొర్లడం మొదలెట్టాను అని వాడు చెప్తుంటే మా అత్తగారు ఇక ఆపుకోలేక నవ్వడం మొదలెట్టారు మూతి మీద వేలుంచుకొని. వరేయ్, ఇక ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులేవి చెయ్యవాక, నీకున్న పర్సనాలిటీతో నీ పెళ్ళి ఎట్టాగో నే చేస్తాగాని వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని ఒళ్ళు పాడు చేసుకోవాక అంటూ చీవాట్లేశారు మా అత్తగారు. వెంకట్ ఉద్యోగం మద్రాసుకు మార్పించుకున్నాడు. ఆ శుభవార్త మా అత్తగారితో చెప్పడానికి వచ్చాడు. ఆ రోజే కలకత్తా నుండి మా అత్తగారి అన్న మనవడు ఖర్ వచ్చాడు. వాడి పూర్తి పేరు శేఖర్. వాడికి ఉద్యోగం ఉత్తర హిందుస్థానంలో దొరికేసరికి అక్కడి వాళ్ళ పేర్లకు తగినట్లుగా ఎస్ కర్ అని మార్చుకున్నాడు. వాడు ఉద్యోగంలో ప్రవేశించిన 2 ఏళ్లలోనూ 5 ఉద్యోగాలు మార్చాడు. అంత దూరాన్నించి రావడానికి ఛార్జీలు దండగవుతాయని సెలవులు కూడా అక్కడే గడిపేవాడు. వాళ్ళమ్మ వాళ్ళు చూడాలని గోలెత్తుతుంటే వచ్చాడు. వాడికెందులోనూ స్థిరబుద్ధి లేదని మా అత్తగారికి వాడంటే అట్టే మంచి అభిప్రాయం లేదు. పైగా వెంకట్లాగా చెప్పినట్లు వినే స్వభావం కాదు వాడిది. ఎదిరించి మాట్లాడుతాడు. స్వతంత్ర భావాలు గల గేయ కవి కర్. దారిన పోయే ఆడపిల్ల మీదంతా గేయాలు వ్రాసి పారేస్తుంటాడు. నీ ఎదలో నా రొద, నీ మదిలో నా పొద అంటూ ఏమిటేమిటో వ్రాస్తుంటాడు. వాడికి సంగీతం అంటే పిచ్చి. తనకు రాబోయే పెళ్ళాం బాగా పాడే పిల్ల కావాలంటాడు. అది మామూలు పాట కాదు, లతలా పాడాలంటాడు. తను వ్రాసిన గేయాలన్నీ తన భార్య గానం చెయ్యాలంటాడు. నీకు రాబోయే పెళ్ళాం నీ ఎదురుగ్గా కూర్చొని పాడుతుంటే వంటా వార్పు ఎవడు చేస్తుందిరా, ఎప్పుడు చేస్తుందిరా అని అడుగుతుంటారు మా అత్తగారు. వంటెందుకవ్వా, వార్పెందుకవ్వా, పాడే పెళ్ళామే నా నోముల పంట అవ్వా అంటూ గేయ ధోరణిలో ఆమెకు చెప్తుంటాడు. వసపోసిన పిట్టల్లే 24 గంటలు మాట్లాడే కర్ వచ్చిన 4 రోజుల్లోనే వెంకట్కి ఆప్తమిత్రుడయ్యాడు. నల్లగా పొట్టిగా లావుగా ఉండే కర్ను చూసి నీకేమయ్యా మంచి పర్సనాలిటీ ఉంది అంటుండేవాడు వెంకట్.
లోలోపల ఈర్ష్యపడిపోతూ. వాళ్ళిద్దరికీ రేలంగి రమణారెడ్డి అంటూ పేర్లు పెట్టారు మా ఇంట్లో అందరూ. ఒకరోజు పెరటి వైపు మామిడి చెట్టు కింద ఏదో చదువుకుంటూ కూర్చున్న ఖర్ దగ్గరికి వెంకట్ పరిగెత్తుకొచ్చాడు. ఒరే ఖర్, నేను ఒక అమ్మాయిని చూసొస్తున్నాన్రా అన్నాడు ఖర్ పుస్తకం పక్కన పడేసి. వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్, పెళ్లి చూపులకు వెళ్ళొస్తున్నావన్నమాట అన్నాడు వెంకట్ని అభినందిస్తూ. క్షణంలో వెంకట్ ముఖం ముడుచుకుపోయింది. నాకంత అదృష్టం ఎక్కడిరా, ఆ అమ్మాయిని మౌంట్ రోడ్డు మీద పోతుంటే చూశాను, ఎంత అందంగా ఉందనుకున్నావు? నువ్వు చూసినట్టయితే వెంటనే ఓ గేయం రాసేవాడివి ఆ అమ్మాయి మీద అని వెంకట్ చెబుతుంటే ఖర్ సీరియస్గా కళ్ళు మూసుకున్నాడు. ఏది, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఓసారి వర్ణించు, ఆ పిల్ల ఎట్లాంటిదో ఏ జాతి స్త్రీయో తేల్చేస్తాను అన్నాడు ఖర్. వెంకట్కి అర్థం కాక అయోమయంగా చూస్తూ, చూడటానికి బ్రాహ్మణ జాతి లాగానే కనిపించిందోయ్. ఖర్ కళ్ళు తెరిచాడు. ఓరి చవటా, జాతి అంటే అది కాదోయ్, స్త్రీలలో పద్మిని శంకిని అనే జాతులున్నాయి. సరే, అవన్నీ నీకు తెలియవులే, అసలు ఆ అమ్మాయి ఎట్లా ఉంది చెప్పు. మళ్ళీ కళ్ళు మూసుకొని ఆలోచించడం మొదలెట్టాడు ఖర్. సన్నగా నాజుగ్గా ఉంది. వయసు సుమారు 16 లేక 18 లోపు. రంగు చామన ఛాయగానే ఉంది. ముఖం రౌండా కోలా? రౌండ్. కండ్లు అంత పెద్దవి కాకపోయినా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ముక్కు బాగుంది, సన్నగా పొడుగ్గా ఉండే మిరపకాయలా ఉంది. అబ్బా చంపావురా ఖర్ కళ్ళు తెరిచాడు శివుడు మూడో కన్ను తెరిచినట్లు. మిరపకాయ ఏమిట్రా నీ టేస్ట్ తగలడ్డట్లుంది, ఏ జాజి మొగ్గలాగానో మల్లె మొగ్గలాగానో ఉందని ఏడవరాదు. నువ్వు కవివి, నాకేం తెలుసురా అదంతా. నుదురు ఎలా ఉంది? ఖర్ మళ్ళా కళ్ళు మూసుకున్నాడు. చిన్న నుదురే, ముందు పక్క జుట్టు బ్రష్ లాగా ముఖాన పడుతుంది. ఖర్ మళ్ళా కళ్ళు తెరిచాడు. ఒరేయ్, నీ చొప్పదంటు వర్ణనతో చంపుతున్నావురా. బ్రష్ ఏమిట్రా? షేవింగ్ బ్రష్ ముందు వైపు ముంగురులు ముఖాన ముచ్చటగా పడుతున్నాయి అని అఘోరించరాదు. అదేలే, అట్లాగే అనుకో. మళ్ళా కళ్ళు మూసుకున్న ఖర్ కనుబొమ్మలు చిట్లించి కోలముఖం, చిన్న కళ్ళు, సన్నని ముక్కు, ఆ పెదాలు కాస్త లావుగానే ఉన్నాయి. ఒక్క చిటికేసి కళ్ళు తెరిచాడు ఖర్. ఇహ చెప్తా విను, ఆ అమ్మాయికి 30 ఏండ్లకు తక్కువ ఉండవు. వెంకట్ గుడ్లు మిటకరించి 18 అనే లోపుగానే షటఫ్ you fool, నీకేం తెలుసురా ఆడదాని వయస్సు చెప్పడం అసాధ్యమైన విషయం. నేను ఒక్కడే స్పెషలిస్టు, ఇట్లా చూశానంటే అట్లా చదివేస్తాను ఏ ఆడదాన్నైనా సరే. నువ్వు చూసిన ఆడది శంకినీ జాతి స్త్రీ, బహు కోపిష్టి, బహు అహంకారి, బహు అసూయాపరురాలు, బహు అలంకారాపేక్ష కలది. చూశావా, నీ చచ్చు వర్ణనతోనే ఇంత వర్ణన చెప్పిన వాణ్ణి నేరుగా చూస్తే వెంటనే ఓ గేయం గీసేసేవాణ్ణి.
అని ఖర్ చెప్తుంటే వెంకట్ నిట్టూర్పు విడిచి, నీకేం నాయనా మంచి పర్సనాలిటీ ఉంది, ఎవరైనా పిల్లని తెచ్చి నీ కాళ్ళ మీద పడేస్తారు, ఏరి కోరి చేసుకోగలవు. అసలు నాకిస్తాననే వాడే లేడే పిల్లని అంటే నాకు పర్సనాలిటీ లేదంటారు. నీకున్న పర్సనాలిటీలో సగం ఇవ్వకూడదు దేవుడు నాకు అంటూ వాపోయాడు వెంకట్. ఒరేయ్ తండ్రి, నాకు ఒక రోజులో పెరిగిన పర్సనాలిటీ కాదురా, చిన్నప్పటి నుండి ఇంట్లో అందరినీ ఏడిపించి వెన్న మీగడలు వేయించుకు తిని హాయిగా పెరిగిన పర్సనాలిటీ. ఒరేయ్, ఆ వెన్న సంగతి నా దగ్గర చెప్పొద్దురా, మొన్న అది తిని చచ్చి బతికాను. ఇప్పుడు తినటం మొదలెడితే అంతేరా, చిన్నప్పటి నుంచి తిని ఉంటే దాని దారి వేరు అన్నట్లు మీ ఇంట్లో మీ అమ్మ నాన్న సన్నగానే ఉంటారు కదూ? అవునరా, కానీ నా అంత సన్నం మా ఇంట్లో ఎవరూ లేరు. అట్లా చెప్పు. ఒరేయ్, ఒక పని చేస్తే నువ్వు మరీ లావు కాకపోయినా ఇంతకంటే కాస్త పర్సనాలిటీ తెచ్చుకోవచ్చు. ఎట్లారా? వెంకట్ ఆతృతగా అడిగాడు. చెప్తారా. అసలు నువ్వు అన్నం బాగా తింటావా? లేదురా, ఆకలుండదు. లేదురా, ఇంకా ఏదో మా అమ్మ కేకలేస్తుందని రెండు ముద్దలు తిని లేస్తాను కానీ ఆకలి లేదు. అట్లా చెప్పు. ఆకలి లేదంటే నీ శరీరానికి తగిన వ్యాయామం లేదన్నమాట. ఒరేయ్ శిష్య, తక్షణం నువ్వు కసరత్ చేయడం మొదలెట్టాలి. కడుపులో రెపరెపమంటూ ఆకలేస్తుంది, ఇక తింటావు చూడు, ఇంకెవరికి అన్నం మిగలదు. అట్లా తినటం మొదలెడితే ఆటోమేటిక్గా పర్సనాలిటీ వస్తుందిరా అని ఖర్ చెప్తుంటే వెంకట్ ముఖం కాస్త సంతోషంతో వికసించింది. అవునరా, బాగా తింటే పర్సనాలిటీ వస్తుందని అందరూ చెబుతున్నారు, కానీ ఆకలి లేకే తినడం లేదు, బలవంతంగా తింటే అరగటం లేదు. Care you there you there you are brother, అందుకే చెబుతున్నాగా. మొన్న మొన్న ఎందుకు అరగలేదంటావు? లోపల మిషన్కు తగిన వేడి లేదు. కసరత్ చేసేవాళ్ల ఒంటి మీద వెన్న పెడితే కరిగిపోతుంది తెలుసా? నువ్వు వెంటనే కసరత్ మొదలెట్టు, నీ పర్సనాలిటీయే మారుతుంది. పర్సనాలిటీ అన్నప్పుడల్లా వెంకట్ ముఖంలో ఆశ కనిపించిన కసరత్ అనేసరికి వెంకట్ గుండె జారిపోవడం మొదలెట్టింది. కసరత్ అంటే ధడేలు బస్కీలేగా అంటాడు వెంకట్. అవన్నీ చేసే ఓపిక తనకెట్లా వస్తుందా అని దిగులుతో. నో నో నో, అవన్నీ ఓల్డ్ టైపు, మామూలువి. నే చెప్పేది పక్కా కసరత్. వెయిట్ లిఫ్టింగ్ అంటే 10 సార్లు పైకి కిందికి బరువు ఎత్తి దించు. రెండోది స్ప్రింగ్ లాగడం, దానివల్ల నీకున్న పిడికెడు ఛాతీ బాగా పెరుగుతుంది. ఇట్లాంటి ఇవే ఇంకా చాలా ఉన్నాయిలే చెప్తా. మరి ఆ వెయిట్ లిఫ్ట్ వగైరా నా దగ్గర లేవే అన్నాడు వెంకట్ అయోమయంగా. అదంతా నాకు వదిలేయరా, అదెంత పని. నీ రూముకు దగ్గరలోనే ఉన్నాడు కసరత్ చేసే నా ఫ్రెండ్ ఒకడు, వాణ్ణడిగి అవన్నీ సాయంకాలానికే నీ రూముకు చేరేస్తాగా అన్నాడు ఖర్.
ఎప్పటినుంచి చేయమంటావు? రేపే శుభస్య శీఘ్రం అన్నాడు. శీఘ్రం అన్నాడు. మరి నీరసంగా ఉందిరా. అంతా పోతుందిరా, నీకు కొత్త పర్సనాలిటీ వస్తుంది. రేపు ప్రొద్దుటే మొదలెట్టు కసరత్. మర్నాడు 11 గంటల ప్రాంతంలో టెలిఫోన్ వచ్చింది. వెంకట్ను పుత్తూరు వైద్యుల దగ్గరికి తీసుకెళ్లారని, కసరత్ కోసం వెయిట్ లిఫ్ట్ చేయబోయి ఎముకలన్నీ విరగొట్టుకున్నాడని వెంకట్ స్నేహితుడు టెలిఫోన్ చేశాడు. కర్ ఈ సంగతి విన్న వెంటనే అంతకుముందు ఇంకా 15 రోజుల దాకా ఉంటానన్నవాడు అర్జెంటు పనే ఉందంటూ ఆ పూటే బయలుదేరి ఊరికి వెళ్ళిపోయాడు. మా అత్తగారు వెళ్ళి వెంకట్ని చూసి వచ్చారు. మరునాడు వెంకట్ తల్లిదండ్రులు కూడా ఊరి నుంచి వచ్చారు. నెల రోజుల తర్వాత చేతికి మెడకు కట్లు తగిలించుకొని, కాళ్ల నిండా కట్లు కట్టుకొని ముందు కంటే కూడా చిక్కి శల్యావస్థలో వచ్చాడు వెంకట్. వెంకట్ చూస్తూనే పాపం అనిపించింది. వస్తూనే కర్గాడేడి అన్నాడు నీరసంగా. ఊరికెళ్ళాడని చెప్పాను. కుడి చేతి ఎముక బాగా ఫ్రాక్చర్ అయిందని, కాళ్ల మీదుగా వెయిట్ లిఫ్ట్ జారడంతో కాళ్ళు కూడా బాగా దెబ్బతిన్నాయని చెప్పాడు. నయం కావడానికి టైం పడుతుందని చెప్పాడు. మొరటి వాళ్ళు చేయాల్సింది నాకు చెప్పాడవ్వా కర్ర కాడు. ఓవైపు ఎముకలు విరిగి నేను బాధపడుతుంటే మా నాన్న తిట్లు, బేమాని బేమాని వెధవా, ఇంకా నీకేం పెళ్ళవుతుందిరా, నీకు ఈ జన్మలో పెళ్లి కాదు అనేశాడవ్వా. వాడు ఏదో కోపంలో వాగుతాడు కానీ అంత మాత్రాన పెళ్లి కాకుండా పోతుందా ఏం, నెమ్మదిగా నయమవుతుందిలే. లేదవ్వా, ఎముక బాగా విరిగింది, నయమైనా చెయ్యి కాస్త వంకరగానే ఉంటుందన్నాడు డాక్టరు. పోనీలేరా, చెయ్యి వంకరైతే బుద్ధి వంకర అవుతుందా నీకు? తగిన పిల్లనే దేవుడు సమకూరుస్తాడు, దిగులు పడక అంటూ మా అత్తగారు వెంకట్ను ఊరడించారు. మా అత్తగారి దగ్గరున్న పెళ్లి కాని ఆడపిల్లల లిస్టులో మెల్లకన్ను మడతకాలు ఉన్న ఓ పిల్ల తలుక్కుమని మెరిసింది ఆమె బుర్రలో. వెంటనే వెంకట్ చేతికి పిల్లకాలికి ముడిపెట్టింది. మా అత్తగారు ఇద్దరికి ఈడు జోడు బాగానే ఉంటుందని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఆ పిల్లకు బోలెడు ఆస్తి ఉంది, ఇంకేం కావాలి? వెంకట్ వాళ్ళ అబ్బ 7 జన్మలెత్తిన అంత ఆస్తి వరదక్షిణ తేగలడా? కాలు వంకర కూడా అట్టే కనిపించదు, చీర కడుతుంది గనక మెల్ల కూడా కొద్దిగానే ఉంది, అది ఎడమ కన్ను గనక అదృష్టం అధికం అని మా అత్తగారు చెబుతుంటే వెంకట్ను చూసి జాలేసింది. ఒకవేళ రేపు వెంకట్ చెయ్యి బాగైపోతే అన్నాను. అయినా అప్పుడప్పుడేనే పైగా చూశాగా 2-3 సంబంధాలు వీణ్ణి చూడంగానే ప్రతి పిల్ల పెళ్ళే వద్దంటుండే. ఇంకేం చేసేది మరి వీడిట్లా దిష్టి బొమ్మలా ఉంటే? చూస్తూ చూస్తూ లక్షణమైన పిల్లను ఎవరిస్తారే తెలియకడుగుతా కానీ అన్నారు. నీకేంరా నిక్షేపంగా ఉన్నావు అని వెంకట్తో చెప్పిన మా అత్తగారు మెల్లకంటి పిల్ల విషయం మెల్లగా చెప్పారు. వెంకట్కి మెల్లకన్ను పిల్ల నాకొద్దు అంటాడేమో అనుకున్న ఆశ్చర్యం. ఆ పిల్లైనా నన్ను పెళ్ళాడటానికి ఒప్పుకుంటుందా అవ్వా అంటూ దీనంగా అడిగాడు వెంకట్. మా అత్తగారు పని తేలికైపోయింది. ఊరుకోరా పిచ్చి సన్యాసి, మరీ అంత ఇదవుతావేమిటి? ఆ పిల్ల చేసుకుంటుంది, దాని తల్లో పేను చేసుకుంటుంది. ఏంగాను చేసుకోక దానికి మెల్లకన్ను ఉండలా, దాన్ని మాత్రం ఎవరు చేసుకుంటారేంటి అని మా అత్తగారు అంటుంటే వెంకట్ ముఖంలో మార్పు కనిపించింది. మరీ ఎక్కువ మెల్లనా అవ్వా అన్నాడు వెంకట్ కాస్త అయిష్టంగా. అబ్బే, మాట సామెత కన్నా కానీ ఎడంకంట్లో ఎంత మెల్ల ఉంటే అంత అదృష్టంరా అంటార్రా, దానికి తగ్గట్టే బోలెడాస్తి. సరే మీ ఇష్టం అవ్వా అనేశాడు వెంకట్. వెంకట్ తండ్రికి మెల్లకంటి పిల్ల సంబంధం గురించి మా అత్తగారు చెప్పేసరికి ఆస్తిపాస్తులు చూసి పెద్దవారు మీ ఇష్టం, వాడి మంచి చెడ్డలు మీకు తెలియందేముంది అనేశాడు. దాంతో వెంకట్ పెళ్ళి సగం అయినట్లు సంతోషపడ్డాం అందరం. అంతేలే, కళ్యాణం కక్కు ఆగదంటారు, దేనికైనా వేళ రావాలి అన్నారు కదా. మెల్లకంటి పిల్ల తల్లిదండ్రులు పిల్లవాణ్ణి చూడాలన్నారు. ఆ గండం లేకుండా మూడు ముళ్ళు పడేయద్దామని చూచిన మా అత్తగారు చిక్కులో పడ్డారు. పైగా ఒంటి నిండా కట్లు కట్టి కట్లపాములా కనిపిస్తున్న వెంకట్ని పెళ్లి చూపులకెట్లా తీసుకెళ్లడం? పోని కట్లు విప్పేసిందాకా ఆగమంటే ఈలోపుగా వాళ్ళకింకో సంబంధం కుదిరితే ఇది కూడా చేయిజారిపోతుందనే అనుమానం కలిగింది మా అత్తగారికి. ధైర్యం చేసి వెంకట్ నుంచి పెళ్లి చూపులకు తీసుకెళ్లడానికి నిశ్చయించుకున్నారు కట్లతో సహా. మరునాడు సాయంకాలం పెళ్లి చూపులకు వెళ్ళొచ్చారు. ఆ మెల్లకంటి పిల్ల కూడా వెంకట్ను చూస్తూనే అసలు నాకు పెళ్ళే వద్దు అన్నదట. ఆ మెల్లకంటి పిల్లను కాసేపు తిట్టిపోశారు మా అత్తగారు. వెంకట్ కోసం చూశాను, రాలేదు. వాడు అవమానంతో ముఖం తప్పించాడని గ్రహించాను. మరునాడు కర్ వాళ్ళ అమ్మ సడన్గా బండి దిగింది. వస్తూనే మా అత్తగారిని కావలించుకొని కర్ హాస్పిటల్లో ఉన్నాడని ఏడ్చేశారు. ఏమైందని అడిగితే చెప్పుకొచ్చిందామె. కర్ స్నేహితుడెవడో కర్ను ఏడిపించడానికి ఎవరో పాట పాడే పిల్ల ఉందని చెప్పాడట. కర్ వెంటనే ఆఫీసుకు సెలవు పెట్టి ఆ పిల్లను చూడటానికి వెళ్ళాడట. ఆ పిల్ల ఎవరో ముస్లిం పిల్లట, సినిమాల్లో వేషాల కోసం వచ్చిందట.
మరి ఏమైందో ఏమో, వీడేం అడిగాడో ఏమో, జరిగిందో మరి దానికో రౌడీ మేనమామ ఉన్నాడట. కర్ను పట్టుకుని చావగొట్టి వదిలిపెట్టాడట. హాస్పిటల్లో ఉన్న కర్ను చూసి అక్కడ ఉద్యోగం మాన్పించి వెంట తీసుకురావడానికి కర్ వాళ్ళమ్మ కలకత్తా వెళ్తూ మా అత్తగారిని కూడా తోడు పిలుచుకెళ్ళడానికి వచ్చింది. సంగీతం పాడే పిల్ల కావాలే కావాలే అని వాడు అంటున్నప్పుడే వీడికి ఇట్లాంటిదేదో జరుగుతుందని నాకు అనిపించిందే అన్నారు త్రికాల జ్ఞానం గల మా అత్తగారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.